హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు కోడిపిల్లల గాబులు అనేది తయారు చేయడం జరుగుతుందండి. అంటే మనం ఓన్గానే చేసుకుంటున్నాము. చూడండి, ఈ మెటీరియల్తో మనం గాబు అనేది చేయడం జరుగుతుందండి. ఇది ఓన్లీ కోడిపిల్లల పర్పస్కేనండి. అంటే తల్లి ప్లస్ పిల్లలు. మేము ఎక్కువగా ఈ తల్లి ద్వారానే పొదిగిస్తున్నామండి ప్రజెంట్. అందువల్ల ఏంటంటే ఇబ్బంది అవుతుంది. ఒకే ప్లేస్లో వదిలేస్తే అవి అలా పొడుచుకోవడం జరుగుతుంది. అందువల్ల ఇవి రెడీ చేసామండి. మనకు కేవలం ఏంటంటే ఒక 2000 ఖర్చుతోనే మనకు 6 గాబులు అనేవి తయారైనాయండి. చూడండి, ఇదిగోండి సైజ్ అయితే మనకి ఈ సైజు ఉంది. కోడిపిల్ల కూడా మనకి బయటకు వచ్చే అవకాశం లేదండి. దీని హైట్ వచ్చేది 4 ఫీట్ హైట్ అండి. 4 ఫీట్ హైట్ అయితే మనం 2 ఫీట్ 2 ఫీట్ గాబులు అనేవి చేయడం జరుగుతుంది. ఐరన్ అండి, ఇది ఐరన్. ఇది కూడా చాలా హార్డ్గా ఉందండి. మనం వన్స్ ఒకసారి చేసుకుని జాగ్రత్తగా చేసుకుంటే మనకి ఇది కూడా 2-3 ఇయర్స్ ఉంటుంది. కాకపోతే తడిస్తే మాత్రం కొంచెం రస్ట్ అనేది రావడానికి అవకాశం ఉందండి. చూడండి, మనం ఇక్కడికి కట్ చేసుకుంటామండి. మామూలుగా పైన ఒక గాబు వస్తుంది, కింద ఒక గాబు వస్తుంది. ఇది మనకి మెటీరియల్ కాస్ట్ వచ్చి మనకి ఇది 1700 మెటీరియల్ కాస్ట్ అయిందండి. ఒక 100 రూపాయలు ఏంటంటే కటింగ్ బ్లేడ్స్ అయినాయి, మనకి అక్కడ 1800 అవుతుంది. పైన నెట్ లాంటిది ఒకటి తీసుకున్నామండి, ఇంకా అది చూపిస్తాను మీకు. అది ఒక 200 అవుతుంది. మొత్తం ఏంటంటే ఒక 2000లో మనకు ఒక 6 మినీ గాబులు అనేవి రెడీ అవుతున్నాయండి. ఇది బాగుందండి, కోడి పిల్లలకి బాగుంది. ఆల్రెడీ చూడండి, మనకి ఇది సింపుల్ ప్రాసెస్ అండి. మనం ఇది చూడండి, ఇదైతే కట్ చేస్తున్నాము. ఇది ఆల్రెడీ ఈ పక్కన ఉన్నదైతే ఆల్రెడీ ఇది కట్ చేసి చేసాము. ఇప్పుడు ఇది కట్ చేస్తున్నాం. ఆల్రెడీ వీడియోలో మనం కోడి పిల్లలను కూడా ఇందులో వదలడం జరిగిందండి. ఎలా ఉన్నాయి ఏంటనేది. అంటే ఇంకా పైన బాటమ్ అనేది ఇంకా బాటమ్ వర్క్ ఇంకా అవ్వలేదు. అది కొంచెం వేరే చిన్న వర్క్ పెండింగ్ ఉండి అది కటింగ్ అవ్వలేదు. అది కటింగ్ చేసుకుని నీట్గా మళ్ళీ మీకు ఒక షార్ట్లో మళ్ళీ ఫర్దర్గా మీకు ఇవి అప్డేట్ చేస్తాను. చూడండి, ఇది మన 1200 1300 పెట్టే గాబుల కంటే ఈ విధంగా మనం ఒక 10-15 చేసుకుని పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే అంత ప్రైస్ పెట్టైనా సరే ఈ కోడిపిల్లలు వచ్చినప్పుడు మనం దానికే ఎక్కువ యూజ్ చేస్తాం, కోడిపిల్లలు సేఫ్గా ఉండాలని. కాకపోతే మనకు అందులో నుంచి ఆ కోడిపిల్లలు బయటకు వచ్చేస్తున్నాయండి. మన పెద్ద గాబులు కన్నాల్లో నుంచి కోడిపిల్లలు బయటకు వచ్చేస్తున్నాయి. చూడండి, ఇదిగోండి, ఈ రెండు జాయింట్ చేసుకునే విధానం ఎలాగండి, మనం ఇలా బెండ్ చేసుకుని ఇలాగ దేంతో అయినా కొట్టుకుంటే ఇంక ఇది స్టిఫ్ అయిపోద్దండి మనకి ఇది. ఇదిగోండి చూసారా, ఈ విధంగా మనకి ఇలాగ వస్తుంది, చాలా గట్టిగా ఉంటుంది. ఇంక మనకి ఇదేం చూడండి, ఇదిగోండి కోడిపిల్లలు అనేది ఇందులో వేయడం, పైన ఇంకా ఏమీ వేయలేదండి.
కోడి పిల్లలు అనేవి తల్లి పిల్ల ఆల్రెడీ దీనికి ఒక 8 పిల్లలు, ఇవన్నీ ఫ్రీగా ఉన్నాయి. నేను అనుకోవడం ఏంటంటే ఒక తల్లికి ఒక 15 పిల్లలు ఉన్నా సరే ఈ గాబు అనేది మనకు ఒక 1 మంత్ వరకు ఇబ్బంది లేకుండా సరిపోద్దండి. ఆఫ్టర్ 1 మంత్ తర్వాత వీటిని అన్నింటినీ ఫ్రీగా వదిలేస్తాం. ఈ 1 మంత్ మనం జాగ్రత్తగా ప్రొటెక్ట్ చేసుకుంటే ఏ విధమైన ఇబ్బంది అనేది ఉండదండి. ఇదండి లో కాస్ట్లోనండి, సింపుల్ కాస్ట్లో మనకి బెస్ట్గా అయిపోవాలి అనుకుంటే ఇదే పద్ధతి అండి. వేలకు వేల మనం గాబుల కోసం వాటికోవడం కోసం ఇన్వెస్ట్ చేసే కంటే సింపుల్ మెథడ్లో లో కాస్ట్లో సింపుల్గా అయిపోతుంది. నాకైతే ఖచ్చితంగా మనకు ఒక 2000కి 6 అనేవి రెడీ అవుతున్నాయండి, 6 గాబులు అనేవి. అదండి. కింద మనకి అంటే మనకి పెద్ద పెద్ద పందెం పుంజులు కాదు కదండి, కింద రింగులు వేసుకోవడానికి అది ఇది అనుకోవడానికి సింపుల్ మెథడ్లోనే. ఇది కూడా చాలా హార్డ్గా ఉందండి, మనకు చూడడానికి ఈ విధంగా ఉంది కానీ ఐరన్ గట్టిగా ఉంది. అది ఫ్రేమ్ అనేది ఫిక్స్ అయ్యేసరికి అది గాబు ఇంకా స్ట్రెంత్ ఎక్కువైపోయింది. అది రౌండ్ కట్ చేసి మనం అవన్నీ వంచేయడం వల్ల ఇంకా ఎక్కువ స్ట్రెంత్ అనేది వచ్చిందండి దానికి. ఎవరన్నా ఈ ప్రాసెస్లో చేసుకుంటే చాలా బెనిఫిట్ ఉంటుందండి కొత్తవి తెచ్చుకునే దానికంటే. ఇప్పుడు ప్రజెంట్ మనకు 1100 1200 రూపాయలు ఉంది గాబు. అదే మనం 2 గాబుల ప్రైజ్లో మనం ఈ 6 గాబులు చేసుకోవచ్చు. 6 తల్లి పిల్లల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనండి, thank you. Video content నచ్చితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు చేయడానికి మాకు ఎంతో బూస్టప్ ఇచ్చినట్టు ఉంటుంది. ఓకేనండి, thank you.